మూడో వచనం, అట్టివాడు ఎట్టివాడు? ఎవరైతే దేవుని మందిరంలో నివసించడానికి ఈ మూడు లక్షణాలు కలిగి ఉన్నారో అట్టివారు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు. కొండెములాడుట అంటే ఇక్కడ మాటలు అక్కడ చెప్పడం, అక్కడ మాటలు అక్కడ చెప్పడం, వీడికి వాడికి లింక్ పెట్టేయడం, వీడికి వాడికి గొడవలు పెట్టేయడం, ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి మధ్యలో ఉన్న సత్సంబంధాన్ని తగ్గొట్టేయడం, వీళ్ళ మీద వాళ్ళకి పితరులు, వాళ్ళ మీద వీళ్ళకి పితరులు చెప్పడం, ఆ విధమైనటువంటి కొండెములాడేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఆ మనిషి ఏం చేస్తాడంటే నాలుకతో కొండెములాడుతూ ఉంటాడు. ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్తూ ఉంటాడు. మనకి మన మీద ఒక అభిప్రాయం కలగాలి. మనకి ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి, అక్కడితో అది మర్చిపోవాలి. ఆ విషయాన్ని మరొకళ్ళ దగ్గర చెప్పడం అనేది, మరొకళ్ళ దగ్గర చెప్పడం అనేది చేయకూడదు. మనతో ఎవరైనా ఏదైనా విషయం చెప్పినప్పుడు ఈయన ఎవ్వరికి ఈ విషయాన్ని చెప్పడు, నమ్మకస్తుడు అనేటువంటి ఒక నమ్మకాన్ని మనం దేవుని దగ్గర మరియు ప్రజల దగ్గర సంపాదించుకోవాలి. అటువాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు. కొండెములాడడమే కాదు, కీడు కూడా చేయడట. తన పొరుగువాని మీద నింద మోపడు. అసలు కీడేంటి? అసలు నిందే మోపడట. నింద మన మీద మోపిన వారిని సైతం, నింద ఎవరి వలనైతే మన మీద మోపబడిందో వారిని సైతం మనం నింద మోపకుండా, వారు మన మీద ఈ మాట అన్నారని లేని మాటను మనం నింద వేయడం అంటే ఏంటి? లేని మాట చెప్పడమే కదా. లేని మాట ఎదుటివారి మీద చెప్పడానికి మనం ప్రయత్నం చేయకూడదు. నాలుగో వచనం.